హాయ్ అండి అందరికీ, శాకంబరి కిచెన్కి స్వాగతం. శాకంబరి కిచెన్లో ఈరోజు పుల్లదానిమ్మతో పులిహోర ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నాను అనమాట. దీనికి నేను ఒక కప్పు, చిన్న కప్పుతో రైస్ తీసుకున్నాను అనమాట. పాత బియ్యం అవి. ఇవి రెండు మూడు సార్లు కడిగి ఒక రెండున్నర కప్పులు నీళ్ళు పోసి ఉడికించుకోవాలి కుక్కర్లో. ఒక మూకుట్లో నాలుగు స్పూన్ల పల్లీ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసి ఒక స్పూన్ ఆవాలు, అవి కొంచెం వేగిన తర్వాత మూడు స్పూన్లు శనగపప్పు, ఒక మూడు స్పూన్లు మినపప్పు, ఒక గుప్పిడి పల్లీలు, ఒక పావు చెంచా జీలకర్ర, ఐదారు ఎండుమిరపకాయలు వేసి కొంచెం బాగా మీడియం ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత ఒక పావు స్పూను ఇంగువ కూడా వేసుకోవాలన్నమాట. ఒక ఐదారు పచ్చిమిరపకాయలు కూడా ఇవి పోపు వేగిన తర్వాత ఒక రెండు మూడు రెమ్మల కరివేపాకు వేసి కొంచెం బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. పసుపు కూడా ఒక పావు స్పూన్ వేసుకోవాలన్నమాట. ఈ పోపులోనే వేసుకుంటే మొత్తం అన్నం అన్నం అంతటికి పడుతుందన్నమాట. ఈ పోపు స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని ఈ రైస్ కొంచెం చల్లారిపోయిందనమాట. ఈ రైస్ అంతా కూడా ఈ పోపులో వేసి కలుపుకుంటున్నాను. ఇదే పెద్ద ప్రాసెస్ అయితే ఫస్ట్ ఒక పెద్ద వెడల్పు పళ్ళెంలో ఈ అన్నం అంతా చల్లారబెట్టి ఎక్కువగా చేసుకున్నట్లయితే ఈ పోపు పైన వేసి మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మూకుడు పెద్దగా ఉండడం వలన ఇందులోనే నేను రైస్ వేసి కొంచెమే కాబట్టి పులిహోరని కలుపుతున్నాను అనమాట. ఇప్పుడు ఈ రైస్కి సరిపడా ఉప్పు ఒక హాఫ్ స్పూను రాళ్ళుప్పు అనమాట. ఇది దంపింది రాళ్ళుప్పు ఒక హాఫ్ స్పూను వేసుకున్నా. వేసి మొత్తం అన్నం అంతటికి పట్టించాలి పోపుకి అన్నానికి. ఇప్పుడు ఈ దానిమ్మ రసం, పుల్ల దానిమ్మ రసం తీసుకుని ఒక ఆరు నుండి ఏడు చెంచాల వరకు ఈ పుల్ల దానిమ్మ రసాన్ని అన్నంలో కలుపుకున్నాను అనమాట. ఈ పుల్ల దానిమ్మ రసం ఎలా తయారు చేయాలనేది పాత వీడియోల్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి. ఇది చాలా పుల్లగా ఉంటుందన్నమాట, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంటే ఈ పుల్ల దానిమ్మ రసాన్ని ఎలా వినియోగించుకోవాలనేది తెలియని వాళ్ళకి, అవైలబుల్గా ఉన్నవాళ్ళు ఇలా చేసుకోవడానికి మాత్రమే ఈ రెసిపీ నేను చూపిస్తున్నాను అనమాట. ఇంకా చాలా చేసుకోవచ్చు అనమాట ఈ పుల్లదానిమ్మ రసంతో మనం వంటకాలు. చూసారు కదా, ఇలా కలిపేసుకోవాలి. ఒక గంట ఆగిన తర్వాత తింటే చాలా బాగుంటుంది అనమాట. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీరు అందరూ చూసినందుకు ధన్యవాదాలు.